ఇవాళ టాపిక్ Raka lokam sudhakar Prem Talks. వీళ్ళు pakistan లో ఉండే అధికారులు వాళ్ళ ఇళ్లల్లో, వారి బెడ్రూమ్లో, వారి బాత్రూంలో జరిగే విషయాలు కూడా చెప్పేస్తా ఉంటారు వీళ్ళు. మరి అది ఎలాగో మరి ఇప్పుడు నేనున్నాను చెన్నైలో, నా నా కజిన్ బ్రదర్ ఉంటే ఫోన్ చేసి కనుక్కుంటాను అక్కడ విషయాలు. మరి pakistan లో నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, నాకు తెలిసిన స్నేహితులు అక్కడ లేరు. మరి అక్కడ ఏం జరుగుతుందో? Raka lokam sudhakar మరియు ప్రేమ్ గారికి pakistan లోపల జరిగే విషయాలు ఏ విధంగా తెలుస్తున్నాయి? వీళ్ళ యొక్క బంధువులు అక్కడ నివసిస్తూ అయినా అయి ఉండాలి, లేదా వీళ్ళే pakistan కి వెళుతూ వస్తూ అయినా అయి ఉండాలి.
అది కూడా కరెక్ట్ కదా సార్? అది కూడా కరెక్ట్.
వీళ్ళు pakistan కి వెళ్ళి రావడానికి టికెట్లకు డబ్బులు ఎవరిస్తున్నారు? ఒకసారి ప్రేమ్ గారు మాట్లాడుతూ pakistan వాళ్ళ దగ్గర టీ నీళ్లు తాగడానికి కూడా డబ్బులు లేవండి అనేసి చెప్పారు. ఈయన ఎప్పుడు వెళ్ళి చూసొచ్చాడు వాళ్ళ దగ్గర టీ నీళ్లు తాగడానికి డబ్బులు ఉన్నాయో లేవో అని చెప్పడానికి? ఈయన వెళ్ళి ఎప్పుడు చూసొచ్చాడు? వీళ్ళు pakistan మీద పెట్టిన ఫోకస్ india మీద పెట్టుంటే india ఎప్పుడో డెవలప్ అయి ఉండేది. Raka lokam sudhakar ప్రేమ్ గారు, ఒకసారి మనము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం ఒకసారి తిరిగి చూసొద్దాం. గవర్నమెంట్ హాస్పిటల్స్ దగ్గర, సినిమా థియేటర్స్ దగ్గర, గుళ్ళ దగ్గర, మస్జిదుల దగ్గర ఎంతమంది అడుక్కునే వాళ్ళు ఉన్నారో ఒకసారి చూసొద్దాం. మన దేశంలో నిరుద్యోగ సమస్య లేదా? మీరు pakistan మీద పెట్టిన ఫోకస్ india లో ఉండే అధికారులను నిలదీయడంలో పెట్టుంటే india ఎప్పుడో డెవలప్ అయి ఉండేది. india లో ఎంతో మంది ఎంబీఏలు, ఎంటెక్లు, బీటెక్లు చేసిన వాళ్ళు నిరుద్యోగ సమస్యతో బాధపడే వాళ్ళు లేరా india లో? వీళ్ళు ఏం చెప్తున్నారంటే Raka lokam sudhakar గారి ఇల్లు మరియు ప్రేమ్ గారి ఇల్లు బాగా చెత్త, డస్ట్, బూజుతో నిండి ఉంది. వీరు వీళ్ళ ఇల్లు క్లీన్ చేసుకోకుండా ఇంటి బయటికి వచ్చి పక్కింటికి వెళ్ళి మీ ఇంట్లో బూజు ఉంది, డస్ట్ ఉంది, క్లీన్ చేసుకోమని చెప్తున్నారు వీళ్ళు.